మా రోజా మాట్లాడిన వీడియో చూసిన తర్వాత నాకు నాకేమనిపించిందంటే మందేసి మాట్లాడిందేమో అనే అనుమానం కలిగింది నేను ఎందుకు అంటున్నానంటే మాట ఒకసారి రోజా ఏం మాట్లాడిందో వినిపిస్తాను ఒకసారి చూడండి మందేసేసి పుల్లగా పీకల దాకా తాగేసి ఏం చేస్తుందో తెలియకుండా ఎవరిని చూస్తుందో తెలియకుండా ఎవరిని అనుకుని ఎవరు అనుకుందో హైదరాబాద్లో ఏ పబ్బుకో వెళ్ళింది మొత్తానికి పబ్బుకో క్లబ్బుకో వెళ్ళింది అక్కడ ఎవరినో చూసింది తాగిన మాయూలో నారా లోకేష్ గారు అనుకుంది అంతే అంత మించి లేదు అక్కడ నేను వేరే వ్యక్తిని కనుక్కున్నా గురుగారు రోజే ఎలా మాట్లాడుతుంది ఏంటి పరిస్థితి అంటే ఏం లేదు ఆయన రీసెంట్గా హైదరాబాద్ వచ్చింది వచ్చిన కాడి నుంచి ఇక్కడ పబ్బులు క్లబ్లు వేటిని వదలట్లేదు ఎలా పడితే అలా తిరిగేస్తుంది ఇక్కడ ఆ తాగిన మైకులు ఎవరినో చూసి లోకేష్ గారు అనుకుంటామలే ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు లోకేష్ లోకేష్ అని చెప్పేసి నేడుస్తూ ఉంటారు కదా ఆ తాగిన మైకులో లోకేష్ గారు అనుకుంది అందుకని అని చెప్పేసి అలా మాట్లాడుతుంది పెద్దగా పట్టించుకో మాకు అన్నేసాను అన్నాడు అదే అసలు విషయం అసలు విషయం తెలియకుండా చాలా మంది రోజాగారిని ట్రోల్ చేస్తున్నారు రోజాగారిని ట్రోల్ చేయమాకండి రోజా గారు లేదు ఇందులో ఆవిడ తాగిన మందు తప్పు ఆవిడ తాగిన మందు ఆవిడ చేత అలా మాట్లాడిపించింది అంతే అంత మించి ఏమి లేదు నీ బతికి సిగ్గా పాడ దిక్కుమల్దాన లోకేష్ గారు హైదరాబాద్ ఎలా చేస్తున్నారా కళ్ళు ఉన్నాయి పోయినాయి నీకేమన్నా ఇప్పుడు నేను ఇలా మాట్లాడితే ఎంత చే అవునా నువ్వు తాగేసి క్లబ్బుల్లోని పబ్బుల్లోని తిరుగుతా ఎవరినో చూసి లోకేష్ గారు అని చెప్పేసి నేను అనుకున్నా అని చెప్పి మాట్లాడితే ఎంత దరిద్రంగా ఉంటుంది సంస్కారం అది సంస్కారం కాదు కదా నేను అలాంటి మాటలు మాట్లాడినాను నేను రోజా గారి గురించి అలాంటి మాటలు మాట్లాడినా తాగుద్దని అదని చెప్పి నేను అలా మాట్లాడితే ఎలా ఉంటుంది అని చూపించడానికి మాత్రమే మాట్లాడిన మాట్లాడి చండాలంగా ఉంటుంది కదా ఇది కూడా అంతే చండాలంగా ఉంటుంది అది అబద్ధం చెప్పడానికి సిగ్గుండాలండి మనిషి జన్మే కదా మనిషి జన్మెత్తేం కదా మనం నారా లోకేష్ గారు హైదరాబాద్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ లేరు ప్రభుత్వం పనిచేయట్లేదు సహాయక చర్యలు చేపట్టలేదు ఏం మాట్లాడడానికి కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక్కొక్కరు చెప్తూ ఉంటారు నిజంగానే పీకల దాకా అని చెప్పేసి నేను నమ్మను అయినా కానీ మా రోజు అలాంటిది కాదని నేను నమ్ముతాను ఇవాళ కూడా నువ్వు పార్టీలు వేరైనా కానీ నేను ఎన్ని తిట్టినా ఎన్ని మాటలు మాట్లాడినా అంటే నోపు అదో రకమైన అనుమానం తిట్టుద్ది నోటుకు వచ్చింది మాట్లాడుతుంటే నమ్ముతాను కానీ పీకల దాకా తాగేసిందంటే నేను నేను నమ్మను గుమ్మున ఏదో మాట వస్తే నేను కూడా అంటా ఉంటాను అప్పుడప్పుడు తాగేసి మాట్లాడుతున్నా అని చెప్పేసి ఇలాంటి మాటలు మాట్లాడితే నిజంగా తాగి మాట్లాడుతున్నావు అంటుంటారు ఓకే అదే నిజమైతే కనుక తాగేసి మాట్లాడవచ్చు ఇంకెప్పుడు కూడా ఎప్పుడు కూడా మాట్లాడేటప్పుడు తాగి అని కార్యకర్త ఇటు తాగేసి మాట్లాడటానికి అలా ప్రధాన నాయకురాలు అండి మాజీ మంత్రివి సార్లు ఎమ్మెల్యేగా గెలిచేవు ఒకసారి మంత్రిగా చేసేవు అమనా బూతులు మాట్లాడేవు ఒక రాష్ట్రానికి ఒక మంచి పేరు తీసుకొచ్చావు నువ్వు ఆంధ్రప్రదేశ్లో మంత్రి రావాలంటే ఖచ్చితంగా బూతులు రావాలి బూతులు తిట్టాలనే పేరు తీసుకొచ్చాడు మీరు అంతా కూడా రాష్ట్రంలో ఆ స్థాయిలో నిలబెట్టిన వ్యక్తులు మీరు ఇంత నిజంగా దేదా మాట్లాడతారా అండి లోకేష్ గారు హైదరాబాద్లో ఉంటారా చెయ్యము తేత్రం కూడా దీనికి ఈ విషయానికి కూడా కౌంటర్ చేయాల్సి వస్తుందండి ఇంకా మా కర్మ అనుకోవాలని నిజంగా మా కర్మనే అనుకుంటాం మేమైతే మీరు మార్పు మీలో మార్పు రాదు నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతావు చెన్నై నుంచో హైదరాబాద్ నుంచో మాట్లాడుతావు నాకు తెలిసి మాకు అక్కడి నుంచే మాట్లాడతాం తాగు తగ్గించుకోవచ్చు తాగడం మానే పులిగా తాగే తల కనిపిస్తుంది ఎవరిని చూసినా లోకేష్ గారు అనిపిస్తుంది ఎక్కువ ఎవరిని చూసినా లోకేష్ గారే అనిపిస్తుంది మా సెలవు మన సెలవు మానిలా లేదంటే లోకేష్ గారిలా కనబడుతున్నా నాకు అర్థం ఏం ఏమనుకోమోకండి ఇలా మాట్లాడుతున్నాను అని చెప్పేసి నాకు డౌట్ అనుమానం రోజా గారికి ఏ ఎవరిని చూసినా లోకేష్ గారే కనపడుతున్నారు లేకపోతే లోకేష్ గారు హైదరాబాద్లో ఎంజాయ్ చేయడం ఏంటంటే ఆయన వారం రోజులు బట్టి ఇక్కడే ఉంటే ఆయన వారం రోజులు బట్టి వరద బాధితులకు సహాయ కార్యక్రమం ఆయన పాల్గొని ఆయన ఉంటుంటే ఆయన బిజీ బిజీగా ఆయన ఉంటుంటే ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి రోజే గారు ఎలా చెప్తారండి ఏ ఆధారాలతో చెప్పింది అవి తాగేసి మా టాగేసి మాట్లాడిన మాట్లాడకే ఇవన్నీ కూడా నేను మళ్ళీ చెప్తాను హండ్రెడ్ పర్సెంట్ నేను ఇందాకేదో అనకూడబోవాలంటే అంటే అని చెప్పేసి అనుకున్నాను కానీ అతను చెప్పింది అయితే నిజమే రోజా గారికి ఈ ఎవరిని చూసినా లో లోకేష్ గారే కనపడుతున్నారు శరవమని విషయం నాకైతే తెలియదు దయచేసి మీరు ఎలాంటి మాటలు మాట్లాడదు రోజా గారు చాలా చెండాలన్నా చాలా సిరాక్గా ఉంటుంది మాట నా ఆంట వచ్చేది అనిపించుకోకూడదు మరి అసలు రాజకీయ విమర్శలు చేయవచ్చు కాదనట్ల మీరు రాజకీయంగా విమర్శించినా కానీ సరేల బుద్ధంతేనని చెప్పేసి అనుకుంటాం మీరు కాస్త దిగజారిపోయి ఉన్న వ్యక్తుల్ని ప్రజలకు సేవ చేస్తున్న వ్యక్తుల్ని ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తుల్ని హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారని మాట్లాడితే నూటికి నూరు శాతం మీకు మత్స్థిమితమైనా ఉండాలి లేదంటే పిచ్చిపట్టు అయినా ఉండాలి లేదంటే తాగిన మైకోల్లో మాట్లాడుతున్నారని పశాన అనుకోవాలి చాలా సెండాలంగా ఉంటుంది లాస్ట్ పదం చాలా దరిద్రంగా ఉంటుంది తాగి మాట్లాడుతున్నాం అనే పదం చాలా సెండాలంగా ఉంది నాకే బాగాలేదు నాకే నచ్చలేదు మీరు ఎలాగే మాట్లాడితే అదే నిజం అనుకుంటాం ఎందుకంటే నీకు పిచ్చి పట్టిందన్నా నీకు మత్స్యంతం పోయిందన్నా ఎవడ నమ్మడం ఆ ఫైనల్గా మూడిది ఒకటే నమ్ముతారు ఎందుకంటే నీకు బాగా అలవాటు కాబట్టి మేము చూస్తాం కదా లాస్ట్ టైం క్లబ్బుల్లోని పబ్బుల్లోని డ్యాన్స్ చేసి తాగి తందలని ఆడేవు కదా దయచేసి దిగజారిపోయి మాట్లాడద్దు మా రిక్వెస్ట్ అనుకో ఇంకొక రకంగా ఏదైనా అనుకో ఇంకా మాట్లాడవచ్చు మాట్లాడినా కానీ ఒరిగేది ఏమో ఉండదు కాకపోతే ఏంటంటే ఒకప్పుడు అంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి నోటుకు వచ్చిందంటే మాట్లాడేదాన్ని నువ్వు నీ ఇష్టానుసారంగా మాట్లాడితే దానికి తగ్గట్టు మేము మాట్లాడేవాళ్ళం కానీ ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం కదా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కదా కార్యకర్తలుగా మేము ఏదైనా మాట్లాడొచ్చు ఎంతైనా రెచ్చుకోవచ్చు అనే భావన మాకు లేదు మేము అందుకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి రోజు వరకు కూడా ఎవరి గురించి మాట్లాడినా ఒక పద్ధతి ప్రకారమే మాట్లాడాం ఎవరిని వ్యక్తిగతంగా ఒక్క మాట మాట్లాడాల ఎలక్షన్ ముందు మాట్లాడడం కష్టం ఎందుకంటే మీ నోటుదోల గురించి తెలిసిందే మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితేనే మేము మీ గురించి మాట్లాడాము ఆ తర్వాత ఎవరు మాట్లాడదు మేము కూడా అంత ప్రతంలో ఎవరి గురించి మాట్లాడాలి సో మళ్ళీ మీరు ఆ శ్రీకారం తీసుకురావద్దు మళ్ళీ అలాంటి కార్యక్రమాలు చేయొద్దు మా చేత తిట్టించుకోవద్దు వాస్తవాలు చెప్పండి ఉన్నది చెప్పండి ప్రజలకు వెళ్ళే ప్రయత్నం చేయండి ప్రజలకు వివరించే ప్రయత్నం చేయండి ఇలా చేస్తే ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పే ప్రయత్నం చేయండి